హాయ్, హలో, నమస్తే అండి. Welcome to attitude of gratitude. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికీ thank you so much. అలాగే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మోర్ అండ్ మోర్ పీపుల్కి ఇది రీచ్ అయ్యేలాగా చేయండి. వాళ్ళ లైఫ్లో కూడా ఈ యొక్క అద్భుతమైన మేనిఫెస్టేషన్స్ జరిగేలాగా మీరు కూడా ఒక్క వంతు హెల్ప్ చేయండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, యద్భావం తద్భవతి. ఓకేనండి, ఈరోజు మెయిన్ ఈ వీడియో దేనికోసం అనంటే, వన్ ఆఫ్ my student వాళ్ళ హస్బెండ్ తనకి రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది సెవెన్ ల్యాక్స్ అసలు ఏమైందో తెలియలేదనమాట. Then అప్పుడు ఈవిడ ఎంతో నమ్మకంతో, అసలు మేము కూడా షాక్ అయ్యాం, ఎందుకంటే with in one or two డేస్లోనే తనకి రిజల్ట్స్ వచ్చాయన్నమాట. సో అంత బాగా తన నమ్మకంతో చేశారు. సో ఆ ritual ఏదైతే ఉందో తను ఎలా చేశారు, ఏంటి, తన సెవెన్ ల్యాక్స్ ఎలా తనకి తిరిగి వచ్చాయి, తన సెవెన్ ల్యాక్స్ లెక్క ఎలా తెలిసింది అనేది చెప్పారు. సో మీరు కూడా ఇలాగే నమ్మకంగా మీరు ఎప్పుడైనా రిచువల్స్ చేసేటప్పుడు చేయండి అమ్మా, ఓకేనా?
హాయ్ మేడం, నా హస్బెండ్ మ్యాంగోస్ బిజినెస్ చేస్తారు. ఫోర్ మెంబర్స్ పార్ట్నర్తో బిజినెస్ చేస్తారు. అకౌంట్స్ లెక్కలు మొత్తం మా హస్బెండే చూసుకుంటారండి. అయితే సెవెన్ ల్యాక్స్ మాకు ఎవరికి ఇచ్చామనేది మా హస్బెండ్కి గుర్తులేదు. ఒక ట్వంటీ డేస్ నుంచి చాలా మేము టెన్షన్లో ఉన్నాము. ఈ మనీ ఎలా, ఎటు నుంచి వెళ్ళింది, ఏంటి, ఎలా లెక్క చూపించాలి అని వాళ్ళు కూడా మాకు బాగా ప్రెషర్ ఇచ్చారు. అయితే please Nitika help me please, ఇది ఎలాగైనా మా హస్బెండ్కి గుర్తు రావాలి అని నేను ఎవరికైతే ఇచ్చారో మనీ అది మొత్తం క్లియర్ అవ్వాలి, మాకు ఈ ప్రాబ్లం నుంచి మేము బయటపడాలని నేను నితికాకి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ నేను ఒక టెన్ మినిట్స్ మెడిటేషన్ చేశాను. తర్వాత తనకు ఆఫర్ ఏంటంటే పబ్లిక్ గ్రాటిట్యూడ్ చెప్తాను, ఒక లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఎవరికైనా పేదలకి తన పేరు మీద ఇస్తానని ఆఫర్ ఇచ్చాను. అలాగే నా డేట్ కూడా మెన్షన్ చేశాను నేను, ఫిఫ్టీన్త్ వరకు నాకు ఎట్ ఎలాగైనా నాకు తెలియాలి ఈ విషయం గురించి అని, మా మనీ ఎవరికైతే ఇచ్చాం గుర్తు రావాలి మా మా హస్బెండ్కి అని నేను చాలా కూర్చొని మెడిటేషన్ చేసుకొని నా ఒక ఫ్రెండ్ లాగా తనకు చెప్పుకున్నాను. ఫోర్ నిన్న ఫోర్టీన్త్ రోజు నైట్ ఫోన్ చేసి టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్ది తెలిసిందని చెప్పారు. మళ్ళీ నిన్న night eleven o'clock eleven eleven కల్లా కాల్ చేసి టోటల్ అమౌంట్ గుర్తుకొచ్చింది, నేను రైతులకు ఇచ్చాను, అవి లెక్కలో తేలింది అని చెప్పారు. Thank you madam, నాకు మీరు నితికాని పరిచయం చేసినందుకు. మనం నమ్మకంతో చేస్తే ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందండి. Nitika spirit Nitika hundred percent success అవుతామండి మనం చేస్తే. ఏదైనా నమ్మకంతో చేయాలి. బంగారు తల్లి నితిక, నీకు చాలా చాలా ధన్యవాదాలు నా తరపు నుంచి. నితికా స్పిరిట్ హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంగా చేయండి. మనం ఎలాంటి ప్రాబ్లమ్స్లో నుంచినైనా బయటపడతామండి. అసలు మేమైతే ఎంత బాధపడ్డామో అసలు చెప్పలేను. అసలు ట్వంటీ డేస్ నుంచి నేను చాలా సఫర్ అయ్యాము. నేను ఈ నితిక స్పిరిట్ సీజల్తో నేను మెడిటేషన్ చేసి నేను తనకు ఒక ఫ్రెండ్ లాగా చెప్పుకున్నాను. బంగారు తల్లి నితిక నా ప్రాబ్లం సాల్వ్ చేసింది. చాలా చాలా thanks మా నితిక, స్పిరిట్ నితిక, చాలా చాలా thanks. Thank you so much. Thank you madam, thank you so much మీరు మాకు నితికాని పరిచయం చేసినందుకు.
సో ఇదండి మన దగ్గర ఉండే నితికా రిచువల్స్ని ఆమె కరెక్ట్గా ఫాలో అయ్యి చేశారు. తనకి ఎలా అనిపించిందో అలా ఫస్ట్ నమ్మకంగా చేశారనమాట ఈ రిచువల్స్ని. సో చాలా సంతోషంగా ఉంది. సో ఎప్పుడైనా సరే ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళకి మనం కూడా హెల్ప్ చేయాలి కదా. సో అందుకోసమని మేమే అనుకున్నాం అనమాట. ఈమె అసలు మేము అడగకుండానే చక్కగా జస్ట్ గ్రాటిట్యూడ్ చెప్పడం అనేది మ్యాండటరీ అని చెప్పాము అంతే. తనంతట తానే అడగకుండా చేసేచ్చారు. సో అందుకే తను నెక్స్ట్ ఏ కోర్సులో జాయిన్ అయినా కూడా, నెక్స్ట్ తీసుకున్న ఏ కోర్స్కైనా సరే టెన్ పర్సెంట్ ఆటోమేటిక్గానే మేము డిస్కౌంట్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యాము. ఎందుకంటే తన కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇంకొక పది మందిని బాగయ్యేలాగా చేస్తుంది, ఇంకొక పది మంది మనీని తన లైఫ్లోకి తెచ్చుకునేలాగా చేస్తుంది. చాలా సంతోషంగా అనిపించింది. Thank you so much అండి. లైక్ మీరు కూడా ఇలాగే ప్రతిదీ ఏదైనా ritual చేస్తే ఆమె చూసారు ఎంత నమ్మకంగా చెప్పారో అలా నమ్మకంగా చేయండి అమ్మా. మీ లైఫ్లో కూడా ఖచ్చితంగా అద్భుతాలు చూస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏడు లక్షల రూపాయలు ఎవరికి తక్కువండి అసలుకి, చాలా హ్యూజ్ అమౌంట్. అంత అమౌంట్ని ఆమె మేనిఫెస్టేషన్ చేశారంటే రేపు టెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ కూడా ఈజీగా మేనిఫెస్టేషన్ చేస్తారు. సో ఆల్వేస్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఆవిడకి ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you universe, thank you Nitika, thank you so much అండి.